రాఘవ గరుడకు తరతామ ధనుసారణ భీమ
గరుడకు కుల ధామ అవహరణ భీమ
ధరణి తులసి రామ
ధరణి తులసి నామ సాధుల బల్వేమ రామచంద్ర దేవ భగవా.
నన్ను బ్రోవు సీత. ఓయి, ఎవరు అక్కడ మహద్వారములో?
స్వామి, తమ చరణారవిందములకే సాష్టాంగ దండ ప్రణామం.
చాలు నీ నమస్కారములు.
ఎదురుక స్వామి,
నీ సుగ్రీవుడు ఎక్కడున్నాడు?
కిష్కింధలోనే ఉన్నాడు.
తక్షణముగా నా చెంతకు పట్టుకుని రమ్ము.
అలాగనే. అయ్యా సుగ్రీవరాజా, సుగ్రీవరాజు వచ్చి ద్వార మార్గంలో కాచి నిన్ను పిలుస్తున్నారు, రావయ్యా త్వరితముగా.
నన్ను రమ్మంటున్నాడా?
అవును,
అమ్మో, ఎవరు వచ్చినారు? లక్ష్మణ స్వామియా, రామచంద్రుడా?
లక్ష్మణ స్వామి ఇచ్చాడు, నువ్వు వస్తున్నాడు కదా, రావయ్యా.
వస్తున్నాడు అని చెప్పరా, ఇప్పుడే వస్తున్నాడు అని. స్వామి లక్ష్మణచంద్ర,
ఓదాన మయ్యవ సుందర మురారతువ కరవంద మయ్యవ సుందర మురారతువ కర ఇందోవే రేవర ఇందోవే రేవర అతిశయ సుందర కథమున వందనమయ్యా. కాక మిమ్ముల చూచి ఆనందమంది తిని లోకాతో మిమ్ముల చూచి ఆనందమంది తిని మాకేల శుభములు మాకేల శుభము చేకూరే ఈ దినమునకును వందనమయ్యా. నీకు వందనం, నీకు వందనం, నీకు వందనం.
లక్ష్మణచంద్ర,
తమ చరణారవిందములకి సాష్టాంగ దండ ప్రణామం స్వామి.
చాలు నీ నమస్కారములు.
ఎందులకు స్వామి?
కంటపడినప్పుడు మాత్రమే నమస్కారము, కానీ కార్య సమయములో ఉండవు కదా.
ప్రభు లక్ష్మణచంద్ర, తమ చరణారవిందములకే మీ పాద పద్మములు నేను అనుసరించువాడు.
నామము స్మరించుచు సుగ్రీవ, నీవు చేసిన ఉపకృతి మా అన్నకు ఇచ్చిన మాట చొప్పున శ్రీరామచంద్రుని చెంత మాట నెరవేర్చలేకపోతే నరకప్రాప్తి కాదేమిరా ఎనర్థుడా.
దేవదేవ, ఎల్లవేళలా మీ రామనామ ధ్యాన సంకీర్తనమే చేయు మీ పాద దాసులను స్వామి.
మాటలు చూడ చందన సమానము, నీ మాటలు చూడగా అతి వినయము దూర్త లక్షణము. మాటలు చూడ చందన సమానము, హృదయంబు కర్క.
స్ఫోటన మారదక్లగజము మును ఎన్నటరుంగ గిట్టి దుర్భాషణ పాండితీ గరిమ బాబర నెచ్చినాడా బాబర నెచ్చినాడా ఏటికి నీ నమస్కరణ ఏటికి నీ నయ ప్రసంగము. ఆ మా అన్నగారి చెంత మీ సీతమ్మ జాడను నేను పసికట్టి మిమ్మల్ని జాడ తెలిపి మీకు సంతోషపెడుతున్నానని మీ శత్రువైన వాలిని చంపించితివి, నీకు రాజు చేసితిమి.
అవును దేవా.
నేటికి శ్రీరామచంద్రుని చెంత నెరవేర్చలేకపోతే నరకప్రాప్తి కాదే మీరా మూర్ఖ.
ప్రభు, మీ కఠినమైన మాటల చేత నా మనస్సు నొప్పి చేయకండి దేవదేవ.
ఏమి రామూఢ, ఏమి రా నీ పలుకులు? రాముని వెలది తెచ్చదనటంతు నిజమాది దాగుట నరకమిది. ఎరుగవా ఎరుగవా రాముల దూరత్వమింతలోనే ఆ వాలి దృంచిన శరమిది వచ్చ చూడు.
అబ్బో ప్రభు, అంత మాట అనకండి స్వామి, చంపు మాట మాత్రం అనకండి. భామాతారామణి, ఈ లక్ష్మణ స్వామి కోపము చల్లార్చబడని త్వరితముగా రావే.
ప్రాణేశ్వర, నాత, ఇదిగో వస్తున్నాను. ప్రాణేశ్వర, ఇదిగో వచ్చుతుంటిని. దశరథ తనయామన వినుమా దాయాగనుమా
నిన్ను మా దాయాదనుమా
దశపోకి కేలినా దశరథ రామ
దశరథ రామ దశరథ తనయ మన నిన్ను మా దాయాదనుమా
కళ్యాణ గుణాల కరుణా విజయ యోగ
కరుణ విజయ దశరథ తనయ మన నిన్ను మా
దాయాగనుమా దశరథ తనయామన వినుమా తైద దశరథని ఓ సరసనే మమ్ము కావవే తిరిగద తైరద.
ఈ లక్ష్మణదేవుని కోపము శాంతము కావించవి. భామా తారామణి,
ఒక్క మాట చెప్పి ఆ స్వామికి నన్ను క్షమించమని చెప్పవే భామా.
కరుణా సముద్ర
దేవా లక్ష్మణ దేవా, నీ దొడ్డతనము చేత మేము ఒడ్డుకొని బ్రతుకుతున్నాము. దాసాన దాసుడు ఇదే వస్తున్నాడు స్వామి, మమ్ములు కరుణించవే దేవదేవా. తారామణి, నీవును నీ పతిను మా అన్నగారి చెంతకు రండి.
అలాగనే ప్రభు, మీ వెన వెంటనే వస్తున్నారు.
భామా తారామణి,
ప్రాణేశ్వర,
నీవు అంతఃపురమునికి వెళ్ళిరా. నా సైన్యాన్ని రప్పించి ఇక విషయము వారికి తెలియజేయనందాక నాకు సమయం ఉన్నది.
అలాగనేనా?
నీవు కూర్చోండి.
ఓహో నీల, సైన్యాన్ని అందరికీ రప్పించవయ్యా.
అయ్యా,
సైనికులందరికీ రమ్మమని ఆగ్రహ చేయము. అయ్యా భరణాగ్రజ, నీల, సుషేణ, గవయ, తాత, జాంబవంత, వనచరులో నగచరులో వానాచరులో నగచరులో దయవక్షణ.
ఏమయ్యా మళ్ళీ సైన్యానికి రమ్మని పిలవనంపావు?
సేనాధిపతులకు మీకు మూవరికి రమ్మన్నాను. కారణమేది అనగా లక్ష్మణస్వామి ఉగ్రుడై నన్ను చంపడానికి సిద్ధముగా ఉన్నాడు.
ఆహా, మరి మమ్మల్ని ఏం చేయమందువు?
మీరు ఇప్పుడు
సీతామహాదేవి ఎక్కడ కూడా లేదని నాతో చెప్పారు.
అవును,
కానీ సీతమ్మ ఉన్నత స్థలము మనకు తెలిసి వచ్చినది.
ఎక్కడున్నది?
సీతాదేవిని అపహరించిన వాడు రావణుడు కాదు. లంకాపురం వైపు మనం తీసుకుని పోలేదా? మనము చూస్తూ ఉండంగాని
అవునవునవునవు
సముద్రములో దాటిపోగల దక్షుడు నీవేమైనా పోగలవా నీల?
రాజా, నా వల్ల కాదు, నేనే కాదు, నా సైనికులు కూడా ఎవరు పోదలరయ్యా, మా వల్ల మాత్రము కాదు.
సరే సరే, ఇంకేది కర్తవ్యం?
అంటవయ్యా.